అంటే యెహోవా సాక్షి ఎలాగ ఉంటాడో మీకు అర్థమైపోవాలి. యెహోవాను నమ్మిన వాడు ఎలాగ బిహేవ్ చేస్తాడో మీకు అర్థమైపోవాలి. యెహోవా సాక్షి కింద క్యాప్షన్ చెప్తున్నాను, చంపడానికైనా చావడానికైనా సిద్ధం. వాడే యెహోవా సాక్షి అంటే. లేని దేవుణ్ణి ఉన్నాడని చెప్పి ఎంతమందిని బలి చేస్తున్నారా మీరు? యెహోవా ఉన్నాడా ఈరోజు? లేడు. యెహోవా ఉన్నాడు అనేది అబద్ధం. మీకు ఎగ్జాంపుల్ చెప్పనా? గొంగళి పురుగు కొంతకాలానికి గూడు కట్టుకుంది, లోపలికి వెళ్ళింది, సుప్తావస్థ కాలంలో ప్రవేశించింది. మరి కొంతకాలానికి సీతకొక చిలుకగా వచ్చింది. ఇప్పుడు ఆ గూట్లో చూడండి ఏముంటుంది? గొంగళి పురుగు ఏది? గూడు ఖాళీ అయింది. గూటులోకి వెళ్ళినటువంటి గొంగళి పురుగు ఏమైంది? లేదు. మరి దేవుడు ఏమయ్యాడు? యెహోవా ఏమయ్యాడు? యేసయ్యాడు. లోకానికి వచ్చాడు, మహిమ శరీరాన్ని ధరించుకున్నాడు, పరలోకానికి వెళ్ళాడు. మరి యెహోవా ఎక్కడుంటాడు? ఉన్నాడు అని ఈరోజు అబద్ధం చెప్పేటటువంటి దుర్మార్గులైన సేవకులారా, అయిపోయింది మీ పని.